ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఎన్ఆర్ఐ హాస్పిటల్లో రోటరీ క్లబ్ మరియు ఎన్ఆర్ఐ సంయుక్తంగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. రోటరీ క్లబ్ అధ్యక్షులు జేసీ రాజు మాట్లాడుతూ ధూమపానాన్ని విడిచిపెడితే ప్రతి కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటుందని, క్యాన్సర్ వంటి రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటారని, ఆరంభంలో ఆనందంగా ఉంటే కొద్ది రోజుల్లోనే విషాదంగా మారుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ సీఈఓ శ్రీనివాసన్, వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
టొబాకో అంటే సిగరెట్టే కాదు, టొబాకోకు సంబంధించినటువంటి ఉత్పత్తులన్నీ బీడీలు కావచ్చు, చుట్టలు కావచ్చు, సిగరెట్లు కావచ్చు. టొబాకోతో పొడి చేసి నోట్లో కొంతమంది చప్పరించుకుంటూ ఉంటారు, అది కావచ్చు. ఈ పెదవు కింద పెట్టుకుని చప్పరిస్తూ ఉంటారు, వాళ్ళు కావచ్చు. తద్వారా వాటిని ఉపయోగించేటువంటి వాళ్ళు సిగరెట్లు కానివ్వండి, నోటిలో వేసుకుని పొగాకును చప్పరించేటువంటి వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో క్యాన్సర్కు గురయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీటిని తాగటం వల్ల, పొగను పీల్చడం వల్ల నికోటిన్ అనేటువంటి పదార్థం ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి సుతిమెత్తగా ఉన్నటువంటి ఊపిరితిత్తుల్ని మన తారుంది చూసారా, తారులాగా అయిపోయి గట్టిపడిపోతాయి. తద్వారా క్యాన్సర్ సంభవించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. నోటిలో వేసుకుని పొగాకు చప్పరించే వాళ్ళు ఉన్నారు చూసారా, ఖచ్చితంగా వాళ్ళకు నోటి క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. క్యాన్సర్ పొగాకు పీల్చుకుని, పొగాకు ఉత్పత్తులను ఉపయోగించుకుని, వాటిని నమిలి లేదా సిగరెట్లు కాల్చుకుని, లేకపోతే ఇవి చేసుకుని క్యాన్సర్ బారిన పడి జీవితాలని నాశనం చేసుకుందామా, లేదు వీటికి దూరంగా ఉండి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని పొందుదామా అనేటువంటిది మన చేతుల్లోనే ఉంది. సో ప్రభుత్వం కూడా చాలా వరకు నిషేధం చేస్తుంది. కానీ ఒక హాస్పిటల్ యాజమాన్యం మరియు రోటరీ క్లబ్ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని సందర్భం చేసుకుని ప్రజలకు ఇస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, టొబాకో ఉత్పత్తులను తీసుకోకండి, సిగరెట్లు కాల్చకండి, చుట్టల్ని కాల్చకండి, దానికి సంబంధించినటువంటి ఉత్పత్తులను నోట్లో వేసుకుని చప్పరించకండి, ఆరోగ్యాలను పాడు చేసుకోకండి, క్యాన్సర్ బారిన పడకండి, మీ జీవితాలను ఆరోగ్యంగా ఉంచుకోండి.
As we all know that tobacco is one of the leading cause for cancers in India and overall the world. Uh, as it is a to- no tobacco day, World No Tobacco Day, let us all promote, uh, let us all stand against uh, this No Tobacco Day and uh, prevent others from getting cancers against this uh, tobacco. So మనందరికీ తెలుసు, అందరూ చాలామంది Smoking చేసే వాళ్ళకన్నా పాసివ్ స్మోకర్సే ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటారండి. పాసివ్ స్మోకర్స్ అంటే ఎవరంటే the one who stands by the person who is smoking. So let us all take a oath and stand forward against this tobacco and prevent the cancers and all the things uh, which are causing the which are the leading causes for cancer. Hope tobacco consumption కానీ, టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ తీసుకోవడం కానీ, సిగార్స్ కానీ, let us all stand against it and uh, create an awareness among people to promote that uh, no tobacco is uh, consumption of tobacco causes cancer.